Hey guys, ఈరోజు నేను మీకు Anunnaki ఆలయాన్ని చూపించబోతున్నాను. అవును, అనునాకిని పూజించడానికి భారతదేశంలో నిర్మిస్తున్న ఒక ఆలయం. లేదు, ఇది జోక్ కాదు. నేను ఈ ప్రదేశంలోకి అడుగు పెడితే Anunnaki house అని రాసి ఉన్న ఈ బ్యానర్ మీకు కనిపిస్తుంది. అండ్ ఇది నిజంగా ఆశ్చర్యమైనది, ఎందుకంటే మనం భారతదేశంలోని ఒక మారుమూల గ్రామంలో ఉన్నాము మరియు అనునాకిలు సుమేరియన్ సంస్కృతిలో ప్రస్తావించబడిన దేవుళ్ళు. వారు భారతదేశం నుండి వేల మైళ్ళ దూరంలో ఉన్నారు. అండ్ ఇతను పూజారి, అతని పేరు సిద్ధర్ భాగ్య. అవును, అతను నిజంగా Anunnaki కోసం ఒక ఆలయాన్ని నిర్మిస్తున్నానని కన్ఫర్మ్ చేశారు. త్వరలో Anunnaki దేవతల విగ్రహాలు ఉంటాయని, అనునాకిని పూజించే ఆచారాలు ప్రారంభమవుతాయని అతను చెప్తున్నారు. అండ్ Anunnaki సుదూర గ్రహం నుండి భూమికి తిరిగి వస్తారని అతను పేర్కొన్నాడు. కానీ వాళ్ళు ఎలా వస్తారు? ఈ క్లోజ్ చేసిన తలుపుల దగ్గర ఆ సమాధానం ఉండవచ్చు. ఈ పూజారి దీన్ని ఎవరికి చూపించరు. ఈ తలుపులు ఎల్లప్పుడూ తాళం వేసి ఉంచుతారు. కానీ అతను మన కోసమే ప్రత్యేకంగా ఈ తలుపులను తెరుస్తున్నారు. లోపల ఏముంది? ఇది పొడవైన ఒక స్తూపాకార నిర్మాణం. వెంటనే మీకు Elon Musk ప్రయోగించిన Rocket గుర్తుకొస్తుంది కదా. ఇది ఒక రాకెటా? అనునాకిలు Rocket షిప్లో వస్తారని అతను చెప్తున్నారా? ఈ పూజారి నవ్వి అది ఒక రహస్యమని, లోపల ఏముందో తను బయట పెట్టలేనని, ఆలయం పూర్తయిన తర్వాతే అది బయటపడుతుందని నా దగ్గర చెప్పారు. ఇది ఒక పెద్ద lingam కావచ్చు, కానీ బేస్ యొక్క రెండు వైపులా ప్రొజెక్షన్లు ఉన్నాయి. కాబట్టి ఇది రెండు వైపులా చిమ్ములతో కూడిన ప్రత్యేకమైన lingam కావచ్చు. కొన్ని రోజుల క్రితం నేను చూపించిన Alien temple మీకు గుర్తుందా? ఈ కాంప్లెక్స్లో Grey Alien మందిరాన్ని నిర్మించిన వ్యక్తి ఇతనే. ఈ ఏలియన్ ముందు అతను ఒక Flying Saint విగ్రహాన్ని తయారు చేశారు. అండ్ ప్రవీణ్, మీరు దీన్ని ఎందుకు సందర్భోచితం చేస్తున్నారు, మీరెందుకు గొడవలు పడుతున్నారని నన్ను అడగవచ్చు. కాదు, ఈ సాధువు యొక్క కంఠాన్ని చూడండి. ఇక్కడ మీకు రెండు చిమ్ములు ఉన్న lingam కనిపిస్తుంది. ఈ రకమైన lingam మీకు ఎక్కడా కనిపించదు. అతను ఈ మూసి ఉన్న తలుపుల వెనుక ఒక పెద్ద పరిమాణంలో రెండు చిమ్ముల లింగాన్ని నిర్మిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అతను దానిపై అనునాకిని చెక్కి ఉంటే నేను ఆశ్చర్యపోను. అంటే శివుడు lingam నుండి బయటకు వస్తున్నట్లు చూపించబడిన ప్రారంభ లింగాల రూపాల మాదిరిగానే Anunnaki lingam నుండి బయటకు వస్తున్నట్లుగా చూపించవచ్చు. ఇది మనసును కలవరపెడుతుంది కదా. అతను భారతదేశంలో Anunnaki ఆలయాన్ని ఎందుకు నిర్మిస్తున్నాడు? అతను ఇప్పటికే Grey Alien విగ్రహాన్ని ఎందుకు నిర్మించాడు?
Anunnaki మరియు ఏలియన్స్ తనతో కమ్యూనికేట్ చేస్తున్నారని మరియు వారి కోసం దేవాలయాలను తిరిగి నిర్మించమని చెప్పారని అతను చెప్పారు. మీరు అతని మాట నమ్మవచ్చు లేక నమ్మకపోవచ్చు, కానీ ఇది ఒక ప్రత్యేకమైన ఆలయం. ఇది చాలా విలక్షణమైన ఆలయం అని మనం అంగీకరించాలి. అండ్ మీరు భారతదేశంలోని Anunnaki ఆలయం అని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే మీకు ఏం కనిపించదు, ఎందుకంటే ఈ వీడియో ద్వారా ఈ సమాచారం అనేది బయటపడడం ఇదే ఫస్ట్ టైం. అతను అనునాకికి గుడి కడుతున్నాడని ఎవరికి తెలియదు కూడా, ఎందుకంటే ఇంత పెద్ద న్యూస్ని నేనే మీకు తెలియజేస్తున్నాను. నిజానికి Anunnaki విగ్రహం పూర్తవడానికి ముందే నేను మీకు ఈ విషయం చెప్తున్నాను. ఈ ఆలయ నిర్మాణం సగం పూర్తయింది మరియు మీరు దేవుడి లాంటి పాము అయిన నాగుపాముతో కూడిన స్తంభాన్ని చూడవచ్చు, కానీ అది నిజమైన పాము కాదు. జాగ్రత్తగా చూడండి, మీకు కాళ్ళు అడుగున కనిపిస్తాయి. సంస్కృతంలో అనునాగా అనే పదానికి నాగా అనే అర్థం ఉంటుంది, అంటే దాదాపు పాము లాంటి జీవులు అనే అర్థం. అనునాగా మరియు Anunnaki ఒకరేనా? వారిద్దరూ దేవుళ్ళ లాంటి పాములా ఉన్నారా? భారతదేశంలో అనునాకిలను నాగులుగా పూజిస్తారా? భారతదేశంలో పాములను సర్ప అని, ఇజ్రాయెల్లో సెరాఫ్ అని, పాశ్చాత్య ప్రపంచంలో Serpent అని పిలుస్తారని మీకు తెలుసా? అండ్ అవన్నీ దేవుళ్ళు లేదా ఫాలన్ ఏంజల్స్ల వంటి సరీసృపాలను సూచిస్తాయి. ఈ పదాలన్నీ ఒకే మూలం నుండి వస్తున్నాయి. ఇలాంటి దేవుళ్ళు ఒకప్పుడు ఉన్నారా? లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఒకే పేరుతో ఉన్న దేవుళ్ళను మనం ఎలా చూస్తాము? ఇక్కడ మీరు ఒక బ్యానర్ను చూడవచ్చు. అందులో వీడియోలు అనుమతించబడవని, ఇంటర్వ్యూలు యూట్యూబ్ లేదా టీవీలు లేదా మరేదైనా అనుమతించబడదని ఉంది. కానీ నేను అక్కడికి వెళ్ళగానే పూజారి వెంటనే నన్ను గుర్తుపట్టి నా వీడియోలన్నీ చూస్తానని, నా వీడియోలన్నిటినీ తన ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నారని చెప్పారు. అందుకే ఎవరికి అనుమతి లేని ఈ ప్రదేశాలలోకి నేను ప్రవేశిస్తున్నాను. మనం లోపలికి వెళ్ళగానే ఈ విగ్రహాలన్నీ కప్పబడి ఉండటం మనం చూడవచ్చు. ఇది ఏంటని మీరు ఊహించగలరా? అవును, ఇది ఒక ఎద్దు, ఒక Nandhi. దీనిని సాధారణంగా lingam ముందు ఉంచుతారు. కానీ అతను ఈ Nandhi విగ్రహాన్ని చాలా డిఫరెంట్గా చెక్కాడు. అక్కడ మూడు Nandhi విగ్రహాలు ఉన్నాయి. వాస్తవానికి ఒకదానిపై ఒకటి మూడు విగ్రహాలు ఉన్నాయి. అవి మీ దృక్కోణాన్ని బట్టి క్రమంగా చిన్నవిగా లేదా పెద్దవిగా మారుతున్నాయి. ఇది చాలా విచిత్రమైన డెపిక్షన్. మళ్ళీ నేను దీన్ని ఎక్కడా చూడలేదు. ఈ శిల్పాల వెనుక ఉన్న ఆలోచన విధానం ఏంటి? ఇది ఒక సింబల్. ఇది దేన్నో సూచిస్తుంది. కానీ అదేంటి?
ఇంతకీ ఈ క్లాత్ కింద ఏం దాగి ఉంది? ఇది చాలా విచిత్రమైన విగ్రహమై ఉండాలి. నేను దీన్ని మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. సో మీరు దీన్ని చూడాలి అనుకుంటే మీరు జాయిన్ బటన్పై క్లిక్ చేసి లోపల ఏముందో చూడవచ్చు. నేను ఈ ఆలయ సముదాయం యొక్క పూజారిని మరియు నిర్మాణదారుడిని కూడా ఇంటర్వ్యూ చేశాను. మీరు ఈ శాంపుల్ని చూడవచ్చు.
முதல்ல எப்போ உங்களுக்கு இந்த மாதிரி தோணுச்சு இப்படி ஒரு கோயில் கட்டணும்? ஏன்னா கோயில் நம்ம ஊரில் இப்போ சிவன் விஷ்ணு, சிவன் விஷ் சிவலோகத்துலேருந்து வருவார், விஷ்ணு விஷ்ணு லோகத்துலேருந்து வருவார். அவங்க ஒரு கிட்டத்தட்ட ஏலியன் வெளி வேற்று கிரகத்துலேருந்து வந்தாங்க அப்படின்னு நம்ம சொல்லுவோம், அந்த மாதிரியும் சொல்லலாம். இப்போ இந்த மாதிரி Grey Alien சொல்கிறோம்ல, இப்படி கட்டணும்னு உங்களுக்கு எப்படி தோணுச்சு?
இப்போ என்னுடைய குருநாதர் எங்களுக்கு முன்னாடி சொல்லுவார். நான் குருநாதர் கூட நான் தனியாக பர்சனலாக வெளியில் போவோம். போக்கில் எனக்கு சில பல விஷயங்கள் சொல்லுவார்.
நேரடியாக பேசுவார்.
இல்லை, நான் சொல்கிறது ஜீவசமாதி ஆகாததுக்கு முன்னே சொல்லுவார். இப்பவும் பேசுகிறாரு. குருநாதர் வழிபாடு இப்போ எல்லாம் பண்ணணும். அப்போ வந்து சில நாட்களில், ஒரு குறிப்பிட்ட நாட்களில் நட்சத்திரங்களை காமிப்பார். இதெல்லாம் வந்து நட்சத்திரங்கள் கிடையாது.
ఈ ఇంటర్వ్యూ తమిళ భాషలో ఉంది. నేను దానిని తెలుగులో క్యాప్షన్లో ఇచ్చాను. అయితే రెస్ట్రిక్షన్స్ కారణంగా నేను మొత్తం ఇంటర్వ్యూను ఇక్కడ పోస్ట్ చేయలేను. సో నేను ఈ పూర్తి ఇంటర్వ్యూను మెంబర్స్ ఓన్లీ సెక్షన్లో పోస్ట్ చేశాను. మరియు నిర్మాత మనసు గురించి మనకు మంచి అంతర్దృష్టిని ఇస్తుంది. ఇంకా ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే త్వరలో మరిన్ని ఏలియన్ మరియు Anunnaki దేవాలయాలు నిర్మించబడతాయని ఆయన చెప్తున్నారు. మరియు మీరు క్రింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేయడం ద్వారా ఈ ప్రత్యేకమైన వీడియోను చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.